బీజేపీ తెలుగుదేశం కూటమి అభ్యర్థిగా నన్ను మీరందరూ కూడా గెలిపించి ముందుకు తీసుకెళ్లాలని నేను తెలియజేసుకుంటూ నమస్కారాలు. అందరికీ నమస్కారం. ఈ వైసీపీ తాలూకా పార్టీ పత్రిక అయినటువంటి సాక్షి పేపర్లో తప్పుడు రాతలు రాయిస్తున్నారు. అది ఎవరు రాయిస్తున్నారు, ఎందుకు రాయిస్తున్నారు అనేది అందరికీ తెలిసిందే. వెన్నులో వణుకు పుట్టింది, భయం మొదలైపోయింది. దీంతోని ఇకన మొదలు పెట్టారు ఈ రోజు నుండి ఈ ఉడుగుబోతులతనానికి. అయితే నేను ఈ సందర్భంగా ఒకటే, నాకు ఆర్టీవీ నాయుడు గారు ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన నాకు అడిగారు, మీరు పార్టీకి ఎవరికి టికెట్ ఇచ్చినా చేస్తారా చేయరా అని. సో నేనే కానీ చేయకపోతే నన్ను రోడ్డు మీదకి లాగండి, నేను పార్టీకి కట్టుబడి ఉంటాను అన్నాను. అలాగా గుండా కింజరాపు ఫ్యామిలీ చేయకపోతే ఏం చేస్తారంటే, ఆ పేరు ఈ పేర్లు కాదు, ఎవరైనా పార్టీ ఫోల్డ్లో ఉండి పార్టీ ముసుగులో ఉండి పార్టీకి చేయకపోతే నన్నైనా రోడ్డు మీదకి లాగొచ్చు, నేనైనా ఎవరినైనా లాగుతాను అని అన్నాను. కానీ ఈ రోడ్డు మీద ఈడ్చుకొచ్చి లాగే హక్కు మనకేముంది? అది ఎవరు మనోభావాలకు తగినట్టు వాళ్ళు బిహేవ్ చేస్తారు. ఇలాంటి తప్పుడు ప్రచారాలు నమ్మొద్దు అని నేను మరీ మరీ తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, నాయకులకు, కార్యకర్తలకి, నా సోదరులందరికీ, సోదరిమణులకు పేరు పేరున నేను విన్నవించుకుంటున్నాను. నేను మొదటి నుండి కూడా ఎన్ని టీవీలు నాకు ఇంటర్వ్యూ అడిగినా నేను ఒకటే మాట చెప్తున్నాను, సీనియర్లని అందరినీ గౌరవించుకొని వెళ్తాను. అమ్మ గుండ లక్ష్మీదేవి గారు కానీ, గుండ అప్పలసూర్యనారాయణ గారు మాజీ మంత్రివర్యులు గారిని కానీ వాళ్ళకి ముందు పెట్టి వాళ్ళ అడుగుజాడల్లో వెళ్తానని నేను స్పష్టంగా చెప్పడం జరిగింది. తర్వాత ఆ అమ్మగారు మనుషులు ఎవరున్నా వాళ్ళ వెనక బెంచ్లో కూర్చుని పెడతానని అంటే దాని మీద ఖండనివ్వడం జరిగింది. నేను చాలా క్లియర్ గా స్పష్టంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు ఈ అపోహలు ఈ వదంతులు నమ్మొద్దు, అందరూ ఒకటే. ఈసారి పార్టీ కూడా నాలాంటి సామాన్య కార్యకర్తకే పిలిచి టికెట్ ఇచ్చారంటే ఎంత అబ్జర్వ్ చేస్తుందో పార్టీ అనేది గుర్తుంచుకోవాలా. ఏ కార్యకర్త, ఏ నాయకుడు ఏ ఒక్కడి వల్ల తొక్కబడ్డు అంత ఈజీగా అవ్వదు. పార్టీ అన్ని గమనిస్తుంది. ప్రతి పనిచేసే ప్రతి ఒక్క నాయకుడిని, కార్యకర్తని కూడా పార్టీ గుర్తిస్తుంది. ఈ తప్పుడు ఏవైతే వైసీపీ ప్రభుత్వం ఛానళ్లు, ఈ టీవీలు ఉన్నాయో ఇవి తప్పుడు రాతలకు దిగారంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకి వెన్నులో వణుకు పుట్టింది, వాళ్ళు ఓటమి తథ్యం కనుక సోదరులు సోదరీమణులు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇలాంటి వదంతులు నమ్మొద్దు. మనం అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. మీ అందరినీ నేను కలుసుకుంటాను. సమయాభావం వల్ల లేట్ అయినా అన్యదా భావించకుండా మనం అందరం ముందుకెళ్లి తెలుగుదేశం పార్టీని ఇక్కడ గెలిపిద్దామని, జెండా ఎగరవేద్దామని, ఇది చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్ గా ఇద్దామని, అలాగే జనసేన బీజేపీ తెలుగుదేశం కూటమి అభ్యర్థిగా నన్ను మీరందరూ కూడా గెలిపించి ముందుకు తీసుకెళ్లాలని నేను తెలియజేసుకుంటూ నమస్కారాలు.